దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ వెన్న ముద్దలతో, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే, ఆ వెన్న ముద్దలతో కడుపు నింపుదామంటే యశోదమ్మ నేను కాదురా కన్నయ్యా, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసీ దళాలతో, తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. యమునా తీరాన, యమునా తీరాన రాస క్రీడలాడంగా రాధమ్మను నేను కాదురా కన్నయ్యా, రాధమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత వలపు నాకు ఇవ్వరా కన్నయ్యా. తులసీ దళాలతో, తులసీ దళాలతో తులతూచుదామంటే ఆ రుక్మిణి నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. ఆ పూల మాలలతో, ఆ పూల మాలలతో నిన్ను చేరుదామంటే, ఆ పూల మాలలతో నిన్ను చేరుదామంటే గోదమ్మను నేను కాదురా కన్నయ్యా, అంత శ్రద్ధ నాకు ఇవ్వయా కన్నయ్యా, అంత శ్రద్ధ నాకు ఇవ్వయా కన్నయ్యా. నా హృదయమే నీకు, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే, నా హృదయమే నీకు కోవెలగా చేద్దామంటే మీరాను నేను కాదురా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్యా. పిడికెడన్ని అటుకులతో, పిడికెడన్ని అటుకులతో నేను చేరుదామంటే, పిడికెడన్ని అటుకులతో నేను చేరుదామంటే కుచేలుణ్ణి నేను కాదురా కన్నయ్యా, అంత చెలిమి నాకు ఇవ్వరా కన్నయ్యా, అంత భక్తి నాకు ఇవ్వరా కన్నయ్య, అంత శ్రద్ధ నాకు ఇవ్వరా కన్నయ్య, అంత మమత నాకు ఇవ్వరా కన్నయ్యా.
శ్రీపాద వల్లభ రావ నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభ రావ నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధుర దరహాస, అసుమతి తనయ రావా సుమధుర దరహాస. శ్రీపాద వల్లభ రార నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభ రార నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధుర దరహాస, అసుమతి తనయ రావా సుమధుర దరహాస. ఆ వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి రావా, వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితి రావా, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా. శ్రీపాద అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా. శ్రీపాద వల్లభ రావా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభ రావా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధుర దరహాస. కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి, కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి, కోటి వెన్నెల సాటి నీ మోమున వెలిగే కాంతి, నీ దర్శన భాగ్యముతోటే తొలగును పాపపురాసి, నీ దర్శన భాగ్యముతోటే తొలగును పాపపురాసి. శ్రీపాద వల్లభ రావ నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభ రావ నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధుర దరహాస, శ్రీపాద వల్లభ రావా.